breaking news చూస్తున్నాం. అఖండ 2 టికెట్ల వివాదంపై హైకోర్టులో విచారణ జరుగుతుంది. హైకోర్టులో ఉత్తర్వులను పాటించామని హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వాదించారు. పెంచిన టికెట్ రేట్లను నిన్నే రద్దు చేశామని వెల్లడించారు. బుక్ my షోపై Telangana High Court ఆగ్రహం వ్యక్తం చేసింది. అఖండ 2 టికెట్ల వివాదంపై హైకోర్టులో విచారణ జరుగుతుంది. హైకోర్టులో ఉత్తర్వులను పాటించామని హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వాదించారు. పెంచిన టికెట్ రేట్లను నిన్నే రద్దు చేశామని వెల్లడించారు. బుక్ my షోపై Telangana High Court ఆగ్రహం వ్యక్తం చేసింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, అఖండ 2 టికెట్ల వివాదంపై అయితే హైకోర్టులో విచారణ జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
నందమూరి బాలకృష్ణ నటించినటువంటి అఖండ 2 చిత్రానికి సంబంధించిన వివాదం కొనసాగుతుంది. ఇప్పటికే అఖండ 2 టికెట్ల ధర పెంపును సవాల్ చేస్తూ గతంలో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో హైకోర్టు సింగిల్ బెంచ్ పెంచిన టికెట్ల ధరను రద్దు చేస్తూ తీర్పునివ్వడం జరిగింది. దీన్ని సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ ఈరోజు లంచ్ మోషన్ పిటిషన్ 14 రీల్స్ సంబంధించిన సభ్యులు హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ పై మధ్యాహ్నం 2 గంటల నిమిషాలకి మరొకసారి విచారించే అవకాశం ఉంది. అయితే కొన్ని విచారణ సమయంలో కొన్ని వ్యాఖ్యలను కూడా హైకోర్టు చేసింది. గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపై ఎందుకు టికెట్ల ధర పెంచి మీరు మళ్ళీ విక్రయాలు జరిపారు, ఆదేశాలు ఇచ్చినా కూడా మీరు ఎందుకు అమలు చేయడం లేదు, ఆన్లైన్ లో టికెట్ ధరలో పెట్టాము, అదేవిధంగా మాకు ఉత్తర్వులు వచ్చే లోపే ప్రేక్షకులు టికెట్ మొత్తం కూడా కొనుగోలు చేశారంటూ కూడా బుక్ my show అధికారులు కోర్టు దృష్టికి తీసుకున్నది. ఇప్పుడు పెంచిన టికెట్ల రేట్లను టికెట్లు ఆన్లైన్ లో చేస్తున్నారు లేదా అని హైకోర్టు ప్రశ్నించి ఎందుకు మీ మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు పిటిషన్ దాఖలు చేయకూడదని చెప్పాలంటూ కూడా హైకోర్టు అటు అధికారులను బుక్ my షోను ఆదేశాలు ఇచ్చింది. మధ్యాహ్నం 1 గంటల వరకు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇవ్వాలి. మధ్యాహ్నం 2 గంటల నిమిషాల ప్రాంతంలో మరొకసారి పిటిషన్ పై హైకోర్టు విచారణ చేపడతామని పిటిషన్ ని 2:30కి వాయిదా వేయడం జరిగింది.
సునీల్, అలాగే ఇటు బుక్ my show మాత్రం తమకు ఉత్తర్వులు అందేలోపే అక్కడ ప్రేక్షకులు టికెట్లు కొనుగోలు చేశారని చెప్పినట్టుగా తెలుస్తుంది. సో హైకోర్టు మరి దీనిపై ఏ విధంగా రెస్పాండ్ అయింది?
ఎస్, అంటే మీరు హైకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పుడు కూడా మీరు ఎందుకు టికెట్లను ఆన్లైన్ లో పెట్టారు అంటూ కూడా బుక్ my show తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా చెప్పాలి. ఒకవేళ ఒక్క అలా సమాధానం చెప్పకపోతే మాత్రం ఖచ్చితంగా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ పిటిషన్ మీ మీద దాఖలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుందంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. 2:30 లోపు విచారణ మరొకసారి చేపడుతుంది. 2:30కి మరి అఖండ 2 చిత్రానికి సంబంధించిన విషయంపై ఏ విధంగా టికెట్ల రేట్లకు సంబంధించిన విషయంపై కోర్టు తీర్పు ఇస్తున్నది మాత్రం సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొని చెప్పవచ్చు.
అలాగే సునీల్, ఇప్పటికే అఖండ 2 మూవీ సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. సో ఈ నేపథ్యంలో ఇక్కడ కోర్టులో దీనిపై నడవడం అంటే ఎంతవరకు ప్రభావం చూపే అవకాశం ఉంది ఫిలిం పై?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే పెంచిన టికెట్ల ధరల ప్రకారమే ఇప్పుడు టికెట్ల విక్రయాలు జరుగుతున్నాయి. గతంలో కోర్టు ఆదేశాలు ఇచ్చినప్పుడు కూడా అవి అమలు చేయకపోవడంతోనే కోర్టు కొంత ఆగ్రహం వ్యక్తం చేసింది. పెంచిన టికెట్ల ధరలతోనే ఈ రోజు మొత్తం కూడా టికెట్ విక్రయాలు మొత్తం కూడా జరిగాయి కాబట్టి దానిపై ఈ రోజు కోర్టులో మరొకసారి పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై కోర్టు మరి ఎలాంటి వాదన ఇస్తుంది, ఎలాంటి విచారణలో ఎలాంటి తీర్పు ఇస్తుంది చూడాలి. ఎందుకంటే ఇప్పటికే సినిమా కూడా రిలీజ్ అయింది. సో మార్నింగ్ నుంచి కూడా టికెట్లన్నీ కూడా కొనేస్తున్నారు. ఈ రోజు రేపు టికెట్లు మొత్తం కూడా సోల్డ్ అవుట్ అయిన నేపథ్యంలో ఇప్పుడు ధరలు ఎందుకు పెంచారు, కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఎందుకు పాటించలేదు అంటూ కూడా వివరణ ఇవ్వాలంటూ కూడా బుక్ my షోని ఆదేశాలు జారీ చేసింది. 1:30కి ఈ పిటిషన్ పై వివరణ ఇచ్చిన తర్వాత 2:30కి మళ్ళీ ఒకసారి పిటిషన్ పై కోర్టు విచారించిన తర్వాత కోర్టు ఎలాంటి వివరణ, ఎలాంటి వ్యాఖ్యలు చేసింది, ఎలాంటి తీర్పు ఇస్తుంది మాత్రం సర్వత్రా ఆసక్తి నెలకొందని చెప్పవచ్చు.
Right, thank you Sunil.